నువ్వు ఎప్పుడైతే నీ హృదయంలో దేవుని ఎడల ఆశ కలిగి నువ్వు వాంఛిస్తావో, నువ్వు నీ మాటలు దేవునికి తెలియజేస్తావో, అది నీ ఆత్మలో నుండి కానీ, పెదవుల నుండి కానీ, హృదయంలో నుండి కానీ, మనస్సు నుండి కానీ దేవునికి నీ మనవులు తెలియజేస్తావో, ఆ దినమందే అవి దేవునికి వినబడతాయి. ఆ దినమందే వినబడతాయి. నువ్వు అనుకుంటుండొచ్చు, నేను రోజు గోజాడి గోజాడి ప్రార్థన చేయాలి, రోజు చేస్తా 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 ఉంటే లైన్ కలుపుతా కలుపుతా ట్రై చేస్తా ట్రై చేస్తా ఉంటే ఎప్పటికో ఫోన్ కలిసిద్ది అన్నట్టుగా ఈ ఫోన్ ప్రాబ్లం దేవుడికి లేదు, లేదు. కావాలంటే చూడండి, దానియేలు గ్రంథము 10వ అధ్యాయం ఒక్కసారి చూడు. దానియేలు గ్రంథము 10వ అధ్యాయం ఒక్కసారి చూడు. చాలా అద్భుతమైన మాట ఉంది, అండర్లైన్ చేసుకోండి.